Welcome to Janajeevana Sravanthi TV. నేను మీ Mustyala Krishna. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మోటకొండూరులో రైతు వేదిక దగ్గర ఈరోజు అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు వీళ్ళందరూ సమావేశం అవడం జరిగింది. సో ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా వీళ్ళకి ఎట్లా ఉన్నది, వీళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వీళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఈ ఉద్యోగం చేసే కాడ కానీ వచ్చే పోయే దగ్గర కానీ గవర్నమెంట్ తరఫున ఇంకేమన్నా ఇబ్బంది ఉన్నాయా, అన్ని కరెక్ట్గా అందుతున్నాయా తెలుసుకుందాం.
Thank you.
చెప్పండి, ఎట్లా ఉంది ఈ ఇప్పుడు ఈ సంబరాలు?
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మా అందరికీ శుభాకాంక్షలు తెలిపిన మీకు ధన్యవాదాలు. అయితే మహిళ అంటే కనీసం గుర్తింపు ఎప్పుడు ఉండాలి, ఈ ఒక్క రోజు కాదు, ఎప్పటికీ ఉండాలి. ఒక మేము చేసే సేవలు కూడా మంచి ఆరోగ్యవంతురాలైన బేబీ రావాలని మేము చేసి ఇలా ఇవన్నీ చేస్తున్నాము. మా సేవకు కనీసము విలేజ్లో కూడా గుర్తింపు, ఒక అంగన్వాడీ టీచరు అంటే మంచి గౌరవంగా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అలాంటిది లేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం కూడా మాకు రేపు 2000 ఏం చేసిరంటే 18,000 ఇస్తామని ఇంతవరకు మాకు ఇవ్వలేదు. ఈ రోజు మాత్రం మాకు యూనిఫామ్ ఇచ్చి, అయితే 65 సంవత్సరాలు నిండిన వారికి కూడా జీవో లేకుండే, ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మాకు జీవో ఇస్తుండ్రు. 2 లక్షలకు రిటైర్డ్ అయిన టీచర్కు 2 లక్షలు, ఆయకు 1,00,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిర్రు. చాలా సంతోషం. ఎందుకంటే మహిళా దినోత్సవం రోజు కనీసం ఈ రోజన్నా మాకు ఆ జీవో వచ్చినందుకు సంతోషపడుతున్నాము. అయితే మహిళగా ప్రతి దగ్గర మహిళను గౌరవించిన వాళ్ళకు ఎప్పుడైనా గౌరవం ఉంటది. ఒక అక్కగా కానీ, చెల్లె కానీ, తల్లిగా అన్నిటిలో మేమే ఉన్నాం. సమాజంలో ఈ రోజు పైలట్ కూడా నడుపుతుర్రు మహిళ అంటే. పైలట్ నుంచి మన చిన్న స్థాయి జాబ్ నుంచి పైలట్ నడిపే వరకు కూడా మహిళ ఉంది. ఎక్కడనైనా మహిళ ముందంజలోనే ఉంటున్నాం. కాకపోతే ఏంటంటే మనకు రిజర్వేషన్ 33% అని పెట్టిర్రు, కానీ ముందు చాలా మంది కొందరు ఏం చేస్తారు అంటే రాజకీయంగా ముందుకు పంపిస్తారు భార్యను, వెనకాల వాళ్ళు భార్య ఏం మాట్లాడకుండానే వాళ్ళే మొత్తం చేసుకుంటారు. కాబట్టి
రాజకీయంగా వాళ్ళు రాజకీయం కోసము ముంగట నిలబెడతారు కానీ ఏం మాట్లాడనియట్లేదు.
ముందు నిలబెడుతురు. ఆ మహిళను మాత్రం ఇక నీకేం రాదులే, నేను చూసుకుంటా, నేను చేస్తా అనేది ఉంది. కాబట్టి మహిళను స్వేచ్ఛగా వదిలిపెట్టాలని కోరుకుంటూ, ఇప్పుడు ఒక స్థానంలో మహిళ ఉందంటే ఆ స్థానాన్ని మొత్తం ఆమెకే ఫుల్ఫిల్ చేయాలని ఖచ్చితంగా సర్పంచ్ ఉందనుకోండి, ఆ విలేజ్ లో మొత్తం బాధ్యత తెలుసుకునేటట్టు ఆ రాజకీయ విషయంలో ఇవ్వాలి.
రాజకీయ విషయం ఏమైనా అంటే మీరు స్వేచ్ఛ ఇవ్వాలంటారు. ఇప్పుడు ఈ మీ అంగన్వాడీ టీచర్ల కోసం చాలా పోరాటాలు చేశారు. ఆ పోరాటాల క్రమంలో మీకు ఎన్నో కేసులు అవి ఇవి అయినాయి. ఆ సందర్భం గురించి చెప్పండి.
మేము 95 నుంచి యూనియన్లో పనిచేసినాము. చాలా సార్లు మాకు ఎంత ఉండే అంటే ఫస్ట్ 150 రూపాయల జీతం ఉండే. 82లో మేము వచ్చినాం, 1982లో వచ్చినాము. 82 నుంచి 95 వరకు మాకు ఏది లేదు, ఏ యూనియన్లు లేవు. మళ్ళీ సిఐటి యూనియన్ అని ఉండే. ఆ యూనియన్లో మేము ఏం చేసినామంటే సభ్యత్వాలు కట్టి మేము పోరాటాలు ఎన్నో చేసినాం. చంద్రబాబు నాయుడు చాలా వరకు ఏం చేసిండు, మాకు జీతాలు పెంచానంగానే గుర్రాలతో తొక్కేయడము, బాష్పవాయువులు వదలడము ఇవన్నీ చేసిండు. అది మేము ఒక మహిళగా ఏం చేయాలనో చేసి ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మేము చేసినాము.
చేసారు.
అయితే మా దగ్గర ఏంటంటే మాకు అదృష్టమే, ఎందుకంటే ఈ దాంట్లో ఉండడం వల్ల మా వెనకాల జెంట్స్ అనేది లేదు. ఆ మగవాళ్ళ టార్చర్ కానీ కొన్ని ఉద్యోగాలలో చాలా మంది ఉంటది, రకరకాలు ఉంటది.
ఉంటది.
కానీ మా దాంట్లో మొత్తం మహిళలే ఉంటారు. సిడిపో నుంచి సూపర్వైజర్ నుంచి ఇక్కడ ఏది చేసినా మహిళగానే ఉంది, పూర్తి స్వేచ్ఛ ఉంది.
మీకు పూర్తి స్వేచ్ఛ ఉంది దీంట్లో. చెప్పండి మేడం, ఇప్పుడు మీరు ఇంట్లో మీకు ఉద్యోగం చేసే టైంలో మీకు ఇంట్లో ఇంకా మంచిగానే ఉందా? మంచి హెల్ప్ చేస్తారా మీ వాళ్ళు? అంటే మీ భర్త కానీ మీ పిల్లలు కానీ వాళ్ళు ఇట్లా?
నా పేరు సిద్ధమ్మ, అమ్మనబోలు మాది విలేజ్, మోటకొండూరు మండలము. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మండల లెవెల్లో మాకు ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను రమ్మని చెప్పడం జరిగింది. అందరం వచ్చాము. అయితే మా ఇంట్లో నేను 2002లో అంగన్వాడీ టీచర్గా సెలెక్ట్ అయినాను. అయితే మా ఇంట్లో కూడా నా భర్త గాని, నా పిల్లలు గాని, మా అత్తమామ గాని సహకరించడం వల్లనే ఈరోజు ఈ స్టేజీలో ఒక అంగన్వాడీ టీచర్గా చేయగలుగుతున్నాను. దానికి సపోర్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇస్తేనే మేము ముందొచ్చి చేయగలుగుతాం. ఇప్పుడు మా పైన అధికారులు కూడా మా శాఖలో ఏంటంటే అంతా మహిళలే ఉంటారనమాట. సిడిపిఓ, సూపర్వైజర్ అందరు కూడా, డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ కూడా మహిళలే ఉంటారు. కాబట్టి మా డిపార్ట్మెంట్ లో ఏ వేధింపులు కానీ ఇలాంటివి ఉండవు. మేము మంచిగా చేయగలుగుతాము. కాకపోతే మాకు ఒక బాధ ఏంటంటే మాకు తగిన వేతనం లేకపోవడమే మాకు ఒక బాధ. కనీసము రోజువారీ వేతనము అనేది వాళ్ళు ఒక కూలికి పోతే 1000 రూపాయలు సంపాదించుకోగలుగుతారు. కాకపోతే మాకు వాళ్ళతోటి పోల్చుకుంటే మేము ఇంత చదువు చదువుకొని ఈ జాబ్ చేస్తుంటే మాకు తగిన వేతనం లేకపోవడం ఒక బాధాకరం. మా తగిన వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
చెప్పండి మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు ఎల్ వసంత, అమ్మనబోల్, మోటకొండూరు మండల్ సెక్టర్.
ఎట్లా ఉంది మీ ఊర్లో మీరు పనిచేసే దగ్గర అంత రెస్పెక్ట్ ఉందా?
రెస్పెక్ట్ ఉంది మంచిగా. చాలా అంగన్వాడీ టీచర్ అంటే టీచర్ తో సమానం, మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు. కాకపోతే మాకు రిటైర్మెంట్ 65 సంవత్సరాలు కాకుండా 61 సంవత్సరమే ఉండాలి. గవర్నమెంట్ టీచర్స్కి ఎట్లున్నదో మాకు కూడా అట్లనే ఉండాలి. ఎందుకంటే 65 సంవత్సరాలు అంటే అంత ఓపిక ఉండదు కదండి చెప్పడానికి.
అవును.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మాకు కూడా ఇవ్వాలి. మాకు కూడా మళ్ళీ రిటైర్మెంట్ అయినాక ఏమైనా బెనిఫిట్స్ ఉంటేనేమో మాకు పెన్షన్ లాంటివి ఉంటే మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తది.
పింఛన్ లాంటివి అవన్నీ.
అన్ని సంవత్సరాలు చేసినా మళ్ళీ మేము కూడా పీజీల వరకు చదివినాం, ఎంత చదివినా మళ్ళీ ఇలా చేసి వేస్ట్ అయిపోయినట్టు అయిపోతుంది.
మేడం చెప్పండి, ఎట్లా ఉంది ఇప్పుడు? ఇప్పుడు అమ్మాయిలకు కొద్దిగా ఇబ్బంది ఉంది, రాజకీయంలో కానీ ఊళ్ళలో కానీ ఇంట్లో కానీ బస్సులో పోతుంటే అక్కడక్కడ చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్ళ కోసం ఏమన్నా జాగ్రత్తలు చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు పరిస్థితి?
పిల్లలు ఇప్పుడు కిషోర బాలికలైన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళని వదిలేస్తున్నారు. మాకు బాధ్యత లేకుండా హాస్టళ్లలో వేసి వాళ్ళకి ప్రేమానురాగాలు లేకుండా పిల్లలు కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమలు లేక. కాబట్టి కొంచెము ఇంటర్ వరకైనా పిల్లల్ని ప్రేమతోటి ఇంట్లోండి తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకొని పెంచితే బాగుంటది అని నా ఉద్దేశం.
ఇంట్లోనే.
నా పేరు భాగ్యలక్ష్మి, మాది అమ్మనబోలు. ఆడపిల్లల మీద ఈ రోజులల్లో దాడులు జరుగుతున్నాయంటే కొంచెం మన పిల్లలు కూడా కొంచెం మంచిగా ఉండాలి. వేరే పిల్లలతోటి మాట్లాడే విధానము, వాళ్ళ డ్రెస్సింగ్ అవన్నీ పద్ధతిగా ఉంటే చూసే పిల్లలు కూడా ఆడపిల్లలైనా సరే మగ పిల్లలైనా సరే మంచి ఆలోచనతో చూస్తారు.
డ్రెస్సింగ్ అంటే మాకు స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటే చెప్పేది స్వేచ్ఛ ఇయ్యాలా ఇదని. డ్రెస్సింగ్ విషయంలో మా ఇష్టం, మేము చదువుకున్నాం కదా, చూసేటోళ్ళే చూపే మారాలి, ఎట్లా మాకు స్వేచ్ఛ ఉన్నది కదా అన్నట్టు మాట్లాడుతారు వాళ్ళు కూడా, అలా అంటారు.
స్వేచ్ఛ స్వేచ్ఛ ఉండాలి, కాకపోతే మనము బయటకు ఎలా వెళ్తాము అలా కొంచెం డ్రెస్సింగ్ కూడా ప్రాబ్లం ఉంటది.
స్వేచ్ఛ ఉందని ఇష్టం ఉన్నట్టు వేసుకుంటే నడవదు కదా, ఒక పద్ధతి అంటే క్రమశిక్షణ ఉండాలి కదా ఏ దానికైనా.
చూసే వాళ్ళకి కూడా మనం చూస్తే తనని చూస్తే చేతులు ఎత్తి నమస్కరించే విధంగా కనిపించాలి, అమ్మాయిలైనా సరే ఎవరైనా సరే. అలా ఉంటే చూసే వాళ్ళకి కూడా చెడు ఆలోచనలు కలిగాయి మన మీద. అట్లా మన ఒక కొంచెం చీకటి అయింది అనుకోండి అమ్మాయి, మరి మనతో పాటు అమ్మాయితో పాటు కొన్ని తోడుగా తీసుకెళ్ళాలి. ఒంటరిగా నేనున్నా నాకు స్వేచ్ఛ ఉందని చెప్పేసి ఒంటరిగా వెళ్ళకూడదు. అట్లా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళ ధైర్యంగా ఉండాలి.
ధైర్యం ధైర్యం ఉండాలి అమ్మాయిలకు.
ధైర్యం ఉన్నా కూడా కనీసం సపోర్ట్ అనేది ఉండాలి కంపల్సరీ.
ఏ ఊరు మీది? మీ పేరు చెప్పండి.
మాది మోటకొండ, నా పేరు జ్యోతి దేవరకొండ, ఆశా వర్కర్, మోటకొండ పిఎస్ మాది. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. స్కూళ్ళల్లో గిన కరాటే గిన నేర్పిస్తున్నారు పిల్లలు. ఇప్పుడు అందరూ ఆడపిల్లలని మగపిల్లలకి పెంచుతారు.
ఎక్కడ నేర్పిస్తారు? గవర్నమెంట్ స్కూల్లో నేర్పిస్తారా?
గవర్నమెంట్ స్కూళ్ళల్లో నేర్పిస్తారు, హాస్టల్లో నేర్పిస్తారు, అంగన్వాడీ స్కూళ్ళల్లో నేర్పిస్తున్నారండి.
ఎట్లా ఉంది మీ ఇంట్లో ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తారు కదా, మీరు ఏంది అంగన్వాడీ టీచరా ఆశా వర్కరా?
ఆశా వర్కర్.
ఆశా వర్కర్ కదా. మీ ఇంట్లో ఎట్లా ఉంది పరిస్థితి? మీరు బయటకు వెళ్తా అంటే ముందు ఒప్పుకున్నారా? అంటే ఉద్యోగం చేస్తా అంటే?
ఒప్పుకున్నారండి, ఒప్పుకున్నారు. మంచిగా సపోర్ట్, హస్బెండ్ సపోర్ట్ ఉంది మాకు. రీసెంట్ గా మొన్న ఎలక్షన్స్ అయినప్పుడు జగిత్యాలలో ఒక ఆశా వర్కర్ని రేప్ చేసేసారు. అది రీసెంట్ గా తెలిసింది మాకు. దాని గురించి గిన పోరాటం మా వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఎలక్షన్లు అయిపోయినా కదా అక్కడ డ్యూటీ కానీ వెళ్ళా?
డ్యూటీకి అని వెళ్ళి వస్తుంటే ఒక్క ఆమె వస్తుంటే అతను నేను తీసుకోవద్దమ్మా ఎంతసేపు అని మీరు ఇక వెయిట్ చేస్తారు, బండి మీద నేను తీసుకోవద్దంటే ఆమె సరే అనేసి ఎంత అవును, ఎమ్మెల్సీ ఎలక్షన్ కి మా సరేలే అనేసి నమ్మి ఆమె బండి ఎక్కినందుకు ఆయన ఫాస్ట్ గా చెట్లల్లో తీసుకుపోయి ఎంత ఆయన పోరాడినా గాని ఆయన రేప్ చేసేసి పడేసిండంట.
ఏ మొన్న MLC election.
ఎవరికైనా చెప్తే చంపి పడేస్తాను నిన్ను, నీ సంగతి చెప్తా అది ఇది అని బెదిరించిండంట. అలాంటివి కాకుండా చూసుకునేది కొంచెం హెల్త్ పరంగా గిన్న మా సపోర్ట్ గా ఉండాలి. పోలీస్ ఆఫీసర్ అయినా ఎవరైనా ఉంటే మాకు మా కుటుంబానికి గిన్న మాకు అండగా ఉంటది. మా వాళ్ళు పోయిరు ఏ క్షణాన్న ఎట్లొస్తారో అని భయాందోళన లేకుంటుంటది. అది పోవాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో ఏదైతే మహిళ మీద రేప్ జరిగిందో దీని విషయం మీద గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకొని ఆ రేప్ చేసిన కఠిన శిక్ష వేసి మరణ శిక్ష వేయాలని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటారు.
మహిళా అంతర్జాతీయ శుభాకాంక్షలు. ఈ రోజు నా పేరు సుగుణ, నేను హెల్త్ సూపర్వైజర్ ని, పిఎస్సి మోటకొండూరు. మాది కనీసం 16-20 సంవత్సరాల నుండి డ్యూటీ చేస్తుండ్రు. వాళ్ళకి పనికి తగ్గట్టుగా పారితోషికం వస్తలేదు. ఆన్లైన్ వర్క్, ఆఫ్లైన్ వర్క్ చాలా ఉంది మా ఏఎన్ఎంలకి. వాళ్ళకి కొంతమంది ఇట్లనే 16-20 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళకి కొంతమందికైనా అలా పర్మనెంట్ చేసి సీనియర్ ప్రకారంగా పనికి తగ్గ పారితోషికం వాళ్ళకి ఇవ్వాలి. ఆశాలకు కూడా పనికి తగ్గ పారితోషికం రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతారు, టైం ఉండదు, నైట్ అండ్ డే ఎప్పుడు పిలిచినా రావాల్సిందే. పిఎస్ ఓపీ డ్యూటీలు వేస్తారు. కరోనా టైంలో అయితే చాలా మంది కష్టపడ్డాం, ఏఎన్ఎంలు, ఆశాలు, సూపర్వైజర్లు. కానీ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో. కరోనా వచ్చి కూడా చనిపోయినరు, ఏఎన్ఎంలు చనిపోయినరు, ఆశాలు చనిపోయినరు, డాక్టర్స్ చనిపోయారు, సూపర్వైజర్లు చనిపోయినరు. వాళ్ళకి పనికి తగ్గ పారితోషికం ఇస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. భ్రూణ హత్యలు కూడా జరుగుతున్నాయి, ఆడపిల్లలని అబార్షన్లు చేస్తారు. అంతే ప్రైవేట్ సంస్థల వాళ్ళే ఎక్కువ చేస్తారు ఇవన్నీ. ప్రైవేట్ హాస్పిటల్ పోవడం, స్కాన్, మేము ఎంత చేసినా కూడా మా ఏఎన్ఎంలు, ఆశాలు ఇంటింటి తిరిగి సర్వే చేస్తున్నారు. ఆడపిల్లల్ని ఇంకా అనగదొక్కుతున్నారు. కానీ ఆ నిజమైన స్వతంత్రం ఇంకా రాలేదు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు రమ చాడామాది, ఆశా వర్కర్.
చెప్పండి, మీరు మీ ఊర్లో ఫస్ట్ జాబ్ రాగానే ఎందుకు ఈమె జాబ్ చేయడం అవసరమా అని చెప్పి కొంతమంది అనుంటారు. సరే, ఇంట్లో వాళ్ళు కూడా అనుంటారు, బయట వాళ్ళు కూడా అనుంటారు. ఇట్లాంటివి ఏమన్నా ఎదురైనాయా మీకు? ఎదురైతే మీరు ఎట్లా?
మాకైతే ఏం ఎదురు కాలేదు. మా ఆయన సపోర్ట్ తోటే నేను జాబ్ కి అయితే వచ్చాను. మా ఇంట్లో మా అత్త మామలైనా ఎవరైనా వెళ్ళమని చెప్పారు. అందరూ ఊర్లో వాళ్ళు కూడా చేస్తే బాగుంటదిరా, ఇప్పుడు కొంచెం జీతం ఇచ్చిరని కూడా వెనకడుగు వేయొద్దు, తర్వాత వస్తుంటే మంచిగా ఉంటది మీదే అనేసి చెప్పారు.
ఇంట్లో జాబ్ పోయే టైంలో ఏమైనా లేట్ అవుతుంది అనుకో, ఇంట్లో హెల్ప్ చేస్తారా?
చేస్తారు.
మాకెప్పుడు సపోర్టే ఉంటారు. ఎప్పుడైనా, ఏ రాత్రి అయినా సరే, ఎవరైనా మా పిల్లలు అయినా మా హస్బెండ్ అయినా ఎవరైనా ఎమ్మటే ఎక్కడికంటే అక్కడికి తోలొస్తారు. తీసుకురావడం అయినా తోలరావడం అయినా అన్ని ఫుల్ సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే, ఇప్పుడు జాబ్ 9 గంటలకు పోవాలంటే మనం ఇంకో గంట ముందు లేవాలి. ఈ టైంలో లేట్ అవుతుంటది. ఇంట్లో అంటే నేను అనేది ఇంట్లో హెల్ప్ గురించి.
అర్థమైంది. ఇంట్లో కూడా చేస్తారు మాకు. నేను లేచిన టైంకే మా హస్బెండ్ లేస్తారు. మాతో పాటే అన్ని పనులు, నేను ఏ పని చేసినా కూడా అన్ని ఇంట్లో కూడా నాతో పాటు సమానంగా వర్క్ చేస్తూనే ఉంటారు. అన్ని సపోర్ట్ చేస్తారు పిల్లలు కూడా. కానీ చేయాలి, చేస్తేనే. ఇప్పుడు భార్యనే చేసుకోవాలి అనేది ఉండొద్దు. ఆమె డ్యూటీకి వెళ్తుంది, ఆమెతో పాటు మన ఫుల్ సపోర్ట్ చేయాలి. చేస్తేనే తను కూడా టైం కు డ్యూటీకి వెళ్తది అనేది వాళ్ళకు కూడా ఉండాలి. ఫుల్ సపోర్ట్ చేయాలి, వాళ్ళు కూడా అందరికి చేయాలనే కోరుకుంటున్నా.
సో చూసిరుగా, ఇలా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇలా మోటకొండూరుకు వచ్చినప్పుడు ఇక్కడ మహిళలతో చాలా మాట్లాడడం జరిగింది. సో చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు ఇక వస్తూనే ఉంటాయి రెగ్యులర్ గా. So thank you.